So మొన్నటి నుంచి కూడా మనం అసలు ఏ గ్రహం, ఆ గ్రహం ఏంటి, ఎలాంటి రిప్రజెంట్ చేస్తుంది అంటే చంద్రుడు ఒకడు మనస్కారకుడు అంటే అట్లా కాదు. చంద్రుడు మనకి బిజినెస్లో రొటేషన్, మనీ రొటేషన్ చేసేది కూడా ఆయన్నే, బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ చేసేది కూడా ఆయన్నే, డైజెషన్ సిస్టమ్ పెద్ద పేగు ఏదైతే ఉంటుందో దాన్ని కూడా హెల్తీగా ఉంచేది ఆయన్నే. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఒకవేళ చంద్రుడికి యాంటీ ఆయన దశాంతర్దశ నడుస్తున్నప్పుడు మనం యాంటీ వర్క్స్ అనేవి చేసినట్టయితే చంద్రుడికి ఎంత పాజిటివ్లో ఉన్నా నెగిటివ్ రిజల్టే ఇస్తాడు. అందుకనే మనం మన ప్రేక్షకుల కోసం ఈ జాగ్రత్తలు చెప్పాలి ఖచ్చితంగా. మన ప్రేక్షకులు అది మిస్టేక్ చేయొద్దు అని చెప్పి మనం Bhavishyakriya ఛానల్ నుంచి ఈ జాగ్రత్తలు, అలాగే రెమెడీస్, ప్లస్ పాయింట్స్ ఏముంటాయి, మైనస్ ఏముంటాయి అనేది మనం చెప్పి మనం ఈ వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఈరోజు తెలుసుకోబోయే గ్రహం ఏంటంటే జూపిటర్, అంటే బృహస్పతి, అంటే నవగ్రహాలకి గురువు. సో గురువు ఏంటిది మనకి జాతకంలో? గురువు అంటే గురువు ఏంటిది మనకి? ధనుర్రాశి మీనరాశికి అధిపతి. అంటే నీ భాగ్యం మారాలన్నా గురువు కావాలి, నువ్వు అబ్రాడ్ వెళ్ళాలన్నా గురువు కావాలి, నీకు మంచిగా వాణి అంటే మంచి వాక్చాతుర్యం కావాలన్నా గురువు కావాలి, హైయర్ ఎడ్యుకేషన్లో మంచి ర్యాంక్ రావాలన్నా బృహస్పతి కావాలి, ప్రాపర్టీ అనుభవించాలన్నా బృహస్పతి కావాలి, నీకు మ్యారిటల్ లైఫ్ హ్యాపీగా ఉండాలా గురువు కావాలి, కరెక్ట్ టైంలో మ్యారేజ్ కావాలి, చాలామందికి లేట్ అయిపోతుంది, గురువు కావాలి. అలాగే time to time increment promotion కావాలా నీకు జూపిటర్ సన్ ఇద్దరు కావాలి, అంటే రవి గురువు ఇద్దరు కావాలి. అలాగే నీ పెద్దవాళ్ళ ప్రాపర్టీ ఏదైతే ఉందో, నీ తాతది కావచ్చు, మీ పెద్దవాళ్ళది, మీ నాన్న వాళ్ళ నాన్నది కానీ, మీ తాతయ్య గారిది కానివ్వండి, ఎవరిదైనా సరే కానీ ప్రాపర్టీ అనుభవించాలంటే నీ గురువు కావాలి. సో గురువు మంచిగా కర్కాటక రాశిలో కానీ ఉచ్చ స్థితిలో ఉన్నాడా, లేదనుకుంటేనేమో మకర రాశిలో నీచ స్థితిలో ఉన్నాడా, ఇది కూడా మనం చూడాలి. చూసిన తర్వాత అప్పుడు ఆయన ఎన్ని డిగ్రీస్లో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఏ రాశిలో ఉన్నాడు, అక్కడ నుంచి మనం క్యాల్కులేషన్ వేసుకొని మనం ఆటోమేటిక్గా మనం ఒక అడ్వైజ్ వాళ్ళకి ఇవ్వచ్చు. దానికి సంబంధించిన ఇప్పుడు నేను చెప్పాను ఇవన్నీ ప్లస్ పాయింట్స్. నీకు జూపిటర్ బాగుంటే ఇవన్నీ వస్తాయి. జూపిటర్ ఎప్పుడైతే నెగిటివ్లో వెళ్ళిపోయాడో రికగ్నైజేషన్ ఉండదు. చాలామంది చూడండి పనులు చేస్తుంటారు, 10-15 సంవత్సరాల నుంచి ఒకటే ఆర్గనైజేషన్లో పనిచేస్తుంటారు, గుర్తింపు ఉండదు, జీతం అదే ఉంటుంది. వీనికన్నా వెనక వచ్చిన వాళ్ళకి మాత్రం మంచి శాలరీ, మంచి ప్యాకేజు, మంచి రికగ్నైజేషన్ ఉంటుంది. వీడు ఇక్కడిది ఇక్కడనే ఉంటుంది. ఇంట్లో పిల్లల ఎడ్యుకేషన్, ఇంట్లో ఎడ్యుకేషన్ కానీ భార్యాభర్తల మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఉండదు. వీడి వర్క్ దగ్గర ఎప్పుడైతే నెగిటివ్ ఉంటాడో, నేను నెగిటివ్ గురించి చెప్తున్నాను ఇప్పుడు. సో ఎక్కడైతే మనం వర్క్ చేస్తున్నామో అక్కడ క్లారిటీగా మాట్లాడలేడు, ఉన్నటువంటి షార్ట్ టెంపర్ అయిపోయి అక్కడ బ్యాడ్ నేమ్ తెచ్చుకుంటాడు. ఉంటే ఉండరా పోయి లేకపోతే పో అన్నట్టు వాళ్ళు కూడా ఎదుటోళ్ళు కూడా మాట్లాడటం జరుగుతుంది. అలాగే నువ్వు సేవింగ్స్ ఎన్నో చేయాలనుకుంటే, ఏదైనా తీసుకుందాం సేవింగ్ చేద్దాం అనుకుంటే అది టోటల్గా నెగిటివ్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే జూపిటర్ ఎప్పుడైతే నెగిటివ్లోకి వెళ్తాడో ఆటోమేటిక్గా కేతు కూడా వెళ్ళిపోతాడు. సో కేతు వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు, నీకు డబ్బు నిలబడినివ్వడం. అంటే లక్ష్మి ఇంట్లో స్థిరంగా ఉండాలంటే కేతు చాలా పాజిటివ్ ఉంటేనే నువ్వు తెచ్చిన డబ్బు ఇంట్లో నిలబడుతుంది. అది ఏదైనా ప్రాపర్టీకి కానీ, ఏదైనా వాహనానికి కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్కి కన్వర్ట్ అవుతుంది. కానీ ఎప్పుడైతే జూపిటర్ పోయాడో ఆటోమేటిక్గా కేతు వెళ్ళిపోతాడు. సో కేతు వెళ్ళిపోయినప్పుడు నీకు ఇంట్లో స్టెబిలిటీ ఉండదు, ప్రశాంతత ఉండదు, ఇరిటేషన్. నువ్వు ఇంట్లోకి రాగానే ఏదో చిరాకు పొరాకుతో ఇంట్లో మీద అరవటం, ఆటోమేటిక్గా అది డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయిపోతుంది. చిన్న విషయానికి చాలా పెద్దగా అయిపోతుంది. సరే ఏం చేయాలి ఇక్కడ అనుకుంటే, ప్రతి గురువు శనివారం రోజు రావి చెట్టుకి పచ్చిపాలలో బెల్లం వేసి అక్కడ చెట్టు మొదల్లో పోసి కొంచెం మట్టి, అక్కడ పచ్చిగైన మట్టిని నుదుటి మీద పెట్టుకొని శని భగవానుడిని బృహస్పతిని తలుచుకొని అక్కడ ఒక 8 ప్రదక్షిణాలు చేసి వెనక తిరిగి చూడకుండా వచ్చేసేయాలి. అంటే ఫస్ట్ టెంపుల్కి వెళ్ళి లోపల మొత్తం దర్శనం చేసుకున్న తర్వాత ఇది లాస్ట్లో చేయాలి. దాంతోపాటు బియ్యం పిండిలో కొంచెం కొన్ని శనగలు వేసి ఒక ముద్దలాగా చేసి ప్రతి గురువారం రోజు టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఒకవేళ తీసుకెళ్తే తీసుకెళ్ళవచ్చు. టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఆ ముద్ద తీసుకెళ్ళి ఏదైనా తప్పు నా వల్ల జరిగినా, నా పెద్దవాళ్ళ వల్ల ఏదైనా తప్పు జరిగినా తల్లి ఇప్పటి నుంచి నన్ను క్షమించి ఇప్పటి నుంచి అని నాకు మంచి డెవలప్మెంట్ ఇవ్వు అని చెప్పి ఆ యొక్క ముద్ద ఏదైతే ఉందో గోమాతకు పెట్టేసేయాలి. అలాగే ప్రతి శనివారం రోజు దగ్గరలో ఎక్కడన్నా దున్నపోతులు ఎక్కడన్నా ఉంటే, మేల్ దున్నపోతులు ఉంటాయి కదా, వాటిలో కొంచెం ఎండుగడ్డి వేయటం అలవాటు చేసుకోండి. నెలలో ఒకసారి అయినా రెండుసార్లు అయినా మీకు కుదిరినప్పుడల్లా గురువారం రోజు, గురువారం అయినా శనివారం రోజు అయినా సరే కానీ దున్నపోతుకి ఎండుగడ్డి వేయటం అలవాటు చేసుకోండి. దాంతోపాటు చేతికి ఎప్పుడు కానీ ఒక ఎరుపు రంగు దారము అమావాస్య రోజు ఈ కుడి చేయికి ఒక ఎరుపు రంగు దారం అనేది నిత్యం కూడా కట్టుకోండి. కుదిరితే ఏంటంటే ఒకవేళ మీరు జాబ్ హోల్డర్ అయినా ఎవరైనా సరే కానీ, జాబ్ అయినా బిజినెస్ అయినా ఎవరైనా సరే కానీ, చింతకాయ చెట్టు వేరు శుక్లపక్షంలో వచ్చే మొదటి గురువారం రోజు దగ్గరలో ఎక్కడైనా మీకు చింతకాయ చెట్టు ఉంటే ఆ చెట్టు వేరు కొంచెం తీసుకొచ్చుకొని ఒక ఎరుపు రంగు బట్టలో దానికి కొంచెం మంచి పసుపు కుంకుమ దాంట్లో వేసి ఒక ఎరుపు రంగు బట్టలో ర్యాప్ చేసి బిజినెస్ వాళ్ళు అయితేనేమో కౌంటర్లో పెట్టుకోండి, జాబ్ హోల్డర్స్ అయితేనేమో వాళ్ళకి ఏదైనా టేబుల్ ఉంటే ఆ టేబుల్ డెస్క్లో పెట్టుకోండి. ఇది బృహస్పతికి సంబంధించిన జాగ్రత్తలు. సో జూపిటర్ బాగాలేనప్పుడు ఒకటి డిస్క్ ఇష్యూస్ కూడా తీసుకొస్తాడు, స్పైనల్ కార్డ్ ఇష్యూస్ కూడా తీసుకొస్తాడు, సర్వైకల్ ఇష్యూస్ తీసుకొస్తాడు. కాబట్టి ఆయన ఉన్న పొజిషన్ని బట్టి మనం కొన్ని ఇష్యూస్ కూడా వాళ్ళకి రేజ్ చేస్తాయి. రేపటి నాడు ఒకవేళ జూపిటరే అనుకున్నప్పుడు మనకి జూపిటర్ 6th హౌస్లో ఉన్నాడు, ఈ కాళ్ళకు సంబంధించిన ఇబ్బందులు పెడతారని చెప్పొచ్చు. జూపిటర్ 7th హౌస్లో ఉన్నాడు, మీ మిస్సెస్ హెల్త్ జాగ్రత్త అని చెప్పొచ్చు. అక్కడ 7th హౌస్లో ఉన్నప్పుడు ఏంటంటే తొందరగా ఈ థైరాయిడ్ కానీ, 7th హౌస్లో ఇంకా నెగిటివ్ ప్లానెట్స్ తోటి కానీ, లేదా ఏదైనా నెగిటివ్ ప్లానెట్ దృష్టి కానీ జూపిటర్ మీద ఉంది అంటే అప్పుడు ఆటోమేటిక్గా 7th హౌస్లో భార్యాభర్తలలో డిస్టర్బెన్స్ క్రియేట్ అవటం, బిజినెస్లో సడన్ లాస్ రావటం, ఇలాంటి ఇష్యూస్ కూడా జరుగుతాయి. ఇవన్నీ ఏంటంటే మనం ముందు తెలుసుకొని ఆ డ్యామేజ్ 100% డ్యామేజ్ జరగక ఊరుకోదు. కాకపోతే మన ప్రయత్నం ఏముంటుందంటే అక్కడ 100% జరిగేదాన్ని ఆపి కనీసం ఒక 10 to 20%, ఒక 30%లో క్లోజ్ అయిపోయేటట్టు, అంటే 100 రూపాయలు పోయే దగ్గర ఒక 30 రూపాయలతో పోయేటట్టు చూసుకునేటట్టు మనకు సాయం చేసేదే జ్యోతిష్యము, న్యూమరాలజీ. కాబట్టి దీన్ని ఒక సాయం లెక్క తీసుకొని మనం జాబ్లో కానీ వ్యాపారంలో కానీ మంచి డెవలప్మెంట్ చూడొచ్చు. కాబట్టి మన దగ్గరికి ఎంతోమంది వస్తుంటారు డైలీ, ప్రొడ్యూసర్స్ కావచ్చు, మనకి ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, ఎంతోమంది కన్స్ట్రక్షన్ బిల్డర్స్, వీళ్ళు రియల్ ఎస్టేట్ చాలామంది వస్తారు. అందరికీ మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ పేరు ఎలా ఉంది, మీ సర్నేమ్తో రాస్తే కలిసి వస్తుందా, సర్నేమ్ యూజ్ చేయొచ్చా లేదా, మళ్ళీ వాళ్ళకి సిగ్నేచరు, లేదంటే ఏదైనా షార్ట్ ఫామ్, మనం షార్ట్ ఫామ్ ఏదైనా చేసుకుంటే బాగుంటుందా, ఇవన్నీ డీటెయిల్స్ కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు ఒక 30 మినిట్స్లో మనం టోటల్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో వాళ్ళ లైఫ్లో కూడా వాళ్ళు మంచి స్టెప్ బై స్టెప్ ముందుకెళ్ళి వాళ్ళు కోటీశ్వరులు అయితే మనకు హ్యాపీ, ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు గుర్తు చేసుకుంటారు. కాబట్టి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.